Andhra Pradesh Directorate of Employment and Training వారు జాబ్ మేళా నిర్వహిస్తున్నారు. ఈ జాబ్ మేళా జీవీఆర్ఎస్ డిగ్రీ కాలేజ్ డోన్ నందు జాబ్ మేళా నిర్వహిస్తున్నారు. మొత్తం ఒక వెయ్యి పైన పోస్టులు ఉన్నవి. జాబ్ మేళా నిర్వహించే తేదీ పదహారు నాలుగు రెండు వేల ఇరవై ఐదు. దీనిలో పాల్గొనే కంపెనీలు చూడండి. ఇది ఈ కంపెనీలు పాల్గొంటున్నాయి: అపోలో టైర్స్, కోల్గేటు, డైకను, తర్వాత రాజా బ్యాగ్స్, యంగ్ ఇండియా అనే పదిహేను రకాల కంపెనీలు పాల్గొంటున్నాయి. వివిధ రకాల క్వాలిఫికేషన్కి సంబంధించిన వారు ఎవరైనా సరే ఈ మేళాకి పాల్గొనవచ్చు. చూడండి, B Com, B Sc, M Sc, intermediate, diploma, B Tech ఈ క్వాలిఫికేషన్ ఉన్నవారు ఎవరైనా సరే, బీఎస్సీ, బీఫార్మసీ వాళ్ళు కానీ ఎవరైనా సరే పాల్గొనవచ్చు. డిగ్రీ చదివిన వాళ్ళు కూడా పాల్గొనవచ్చు. జీతం వచ్చేసరికి చూడండి, పదమూడు వేల నుండి పదిహేను వేలు, ఆ యావరేజ్న పదహారు వేలు పదిహేను వేలు నెలకి ఉన్నది. ఆసక్తి గల అభ్యర్థులు ఎవరైనా సరే ఈ మేళాలో కన్ను అందుబాటులో ఉన్న వారు ఎవరైనా సరే పదహారవ తేదీన మేళాకి పాల్గొనవచ్చు. ఈ మేళ ఆంధ్ర మరలా చెప్తున్నాను, ఆంధ్రప్రదేశ్ ఎంప్లా గౌరవ Director of Employment and Training వారు ఈ మేళా నిర్వహిస్తున్నారు.